నిన్న జీ తెలుగు కార్యక్రమంలో డిస్కషన్లో ఆత్మసాక్షి మూర్తి గారు, నేను ఆయన వ్యక్తిగతంగా నేనేం విమర్శించను, కానీ ఆయనకి నేను సవాలు విసిరాను. టోటల్గా మీ సర్వేస్ అన్నీ మూసుకుని కూర్చోవాలి, రాకపోతే మేము రాజకీయాలు మాని కూర్చుంటామంటే ఆయన దానికి స్పందించలేదు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరో కొంచెం సపోర్ట్ చేసి ఫైనాన్షియల్గా చేస్తే వాళ్ళకి ఇది కూడా చాలా సిగ్గుచేటుగా ఉంటుంది. సర్వేలు 40 సర్వేలు వచ్చినాయి, 35 సర్వేలు కూటమి చెప్తే ఇతను వచ్చి పిఠాపురాన్ని 2000 అటు 2000 ఇటు ఎవరు గెలుస్తారో తెలియదు అంటున్నాడు. నేను ఈవేళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నేను తెలియజేస్తున్నా, సవాలు విసురుతున్నా, ఎవరన్నా సరే 4 గంటల రూపు స్పందించండి. నా నెంబర్ 8978801166. ఎవరికి దమ్ము ధైర్యం ఉన్నా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 50 నుంచి 60 వేల మధ్యన మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను డంకాపదంగా చెప్తున్నా. ఇది బేస్ లైన్. ఈ బేస్ లైన్ తర్వాత అది ఎక్కడికన్నా పోవచ్చు. దీనికి ఇది కాదని ఎవరన్నా సవాలు విసిరే వ్యక్తులు, సర్వే చేసిన మేధావులు, డిస్కషన్ చేసిన మేధావులు ఎవరన్నా సరే మీరు స్పందించాలి. స్పందిస్తే నేను ఛాలెంజ్ చేస్తా. అది కూడా ఏదో ఛానల్ ద్వారా, ఏదో ఫోన్లో మాట్లాడే కాదు. నా నెంబర్ అయితే ఇది. నేను అన్ని ఛానళ్ళకి అవైలబిలిటీ ఉంటాను 4 గంటల వరకు అయితే. అంతేగాని లేనిపోని మాటలు మాట్లాడడం కాదు. ఇక్కడ టోటల్గా కూటమి తెలుగుదేశం పార్టీ భుజాల మీద వేసుకుని మోసింది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత ఇమేజ్ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ అన్ని కలిపి చేశాయి. ఇక్కడ నిన్న ఏమన్నారు, ఇక్కడ నిన్న ఆత్మసాక్షి మూర్తి గారు కాపుల్లో 50% వంగా గీతకన్నారు. కాపుల్లో 82,000, కాపుల్లో 60,000 పవన్ కళ్యాణ్ గారికి పడతాయి. బీసీలు 79,000లో 50,000 పైన 45,000 పవన్ కళ్యాణ్ గారికి పడతాయి. ఎస్సీల్లో ఎండీసీ 85% పడతాయి. ఎస్సీ మాల్లో 26% పడుతుంది. వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ్, ఈ చౌదరి, ఈ మొత్తం ఈ క్యాష్లు 9,800, అందులో 7,000 పవన్ కళ్యాణ్ గారు పడతాయి. రెడ్డీస్ 11,600, అందులో 3 నుంచి 4,000 మధ్యన పవన్ కళ్యాణ్ గారు పడతాయి. ఇదంతా ఇక్కడ పునాదులు మేము బలంగా ఉన్నాం. ఇక్కడ మేము బలంగా లేకుండా కాదు, ఎక్కడ కూర్చుని సర్వేలు కాదు. ముఖ్యంగా ఆత్మసాక్షి మూర్తి గారు చెప్తున్నాను నేను, మీరు చేసిన సర్వే పారదర్శకతగా లేదు.